నిన్న మాజీ మంత్రి శ్రీమతి విడదల రజనీ గారి మీద సిఈ సుబ్బారాయుడు గారు ప్రవర్తించినటువంటి తీరు చాలా అమానుషంగా ఉన్నది. ఇంత అమానవీయంగా ఓ పోలీసు అధికారి ప్రవర్తించటం వలన మహిళా లోకమంతా కూడా సిగ్గుతో తలదించుకునే రీతిలో ఆయన చేష్ట అందరినీ కూడా కలత చెందింపజేసింది. ఒక శాసనసభ్యురాలిగా, మంత్రిగా, మొత్తం ఆంధ్ర రాష్ట్రానికంతా కూడా సుపరిచితమైనటువంటి ఆవిడ మీద ఓ పోలీసు అధికారి అయ్యుండి చట్ట వ్యతిరేకంగా ఆవిడ సిఐ గారు, సిఐ గారు ఏంటిది అని కనీసం అంటే ఓ 30-40 సార్లు అడుగుతూ ఉంటే ఆవిడకు సమాధానం కూడా చెప్పకుండా ఆయన ప్రవర్తన తెలుగుదేశం పార్టీ అధికార గర్వంతో ఏమైనా మేము చెప్పినా చేసినా జరుగుతుంది అని పై స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఒత్తిడితో సుబ్బారాయుడు గారు ఈ రకంగా ప్రవర్తించటాన్ని మొత్తం అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం. ప్రభుత్వంలో ఉండి బాధ్యతాయుతమైనటువంటి ఒక ఉద్యోగం చేస్తూ చట్టం విధులు అన్నీ తెలిసినటువంటి వ్యక్తి రాజకీయ నాయకుల ప్రాపకం కోసమని వాళ్ళ అండదండలు చూసుకుని వాళ్లకు మేళ్లు చేయించాలా అన్నటువంటి ఆలోచనతోటి సుబ్బారాయుడు గారు ఈ రకంగా చేయటంని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు పునరావృతం కాకూడదు. ఇవన్నీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగమనే ఖచ్చితంగా అనుకోవాల్సినటువంటి పరిస్థితి. లేకపోతే ఒక మాజీ మంత్రి గారి మీద, అందులోనూ ఒక బీసీ మహిళ మీద ఓ చిన్న స్థాయి పోలీసు అధికారి అయినటువంటి సుబ్బారాయుడు గారు కారు దగ్గర ఆయన ప్రవర్తన కూడా ఎంత అనుచితంగా ఉన్నది. అది ఒక పోలీసు అధికారి లాగా కాకుండా ఏదో ఒక రౌడీ ప్రవర్తించినట్టుగా వ్యవహరించినట్టుగా ఉన్నదే తప్ప పోలీసు అధికారి బిహేవ్ చేసినట్టుగా లేకపోవటము, ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు? తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి గత 11 నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఈ రకమైనటువంటి కేసులు బనాయించి వాళ్ల పట్ల అనుచితంగా ప్రవర్తించి భయాందోళనలు సృష్టించి ఒక భయానక వాతావరణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరిలోకి తీసుకురావాలన్నటువంటి తలంపుతోటి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ ఇన్ని కావు. మొన్న కల్పన అన్నటువంటి ఓ దళిత ఎంపీటీసీ మహిళ మీద అర్ధరాత్రి 3 గంటలకు పోయి అరెస్టు చేయటము గుంటూరు జిల్లాలోనే. ఇలా మహిళలను చూడటం లేదు, చిన్నపిల్లల్ని చూడడం లేదు, విద్యార్థుల్ని చూడడం లేదు. ఎవరైనా కూడా తమర్ని ప్రశ్నించినారు అంటే తట్టుకునేటువంటి పరిస్థితుల్లోనే లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఉండకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఎంతో కాలం సాగవు ఇవన్నీ కూడా, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లోనే వ్యతిరేకత కాదు, మొత్తం ఆ వీడియోలు చూసినటువంటి ప్రతి ఒక్క తెలుగు హృదయము కోపంతో రగిలిపోతున్నది, ద్రవించిపోతున్నది. ఏమిటి ఈ రకంగా జరుగుతున్నది అనే ఆవేదనతో వాళ్ళందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేష్టల వలన కూటమి ప్రభుత్వానికే నష్టం తప్ప మాకొచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఇలాంటివన్నీ కూడా తట్టుకొని నిలబడే మేము పార్టీని నడపాలా అని నిశ్చయించుకున్నాం. మీ అగత్యాలని, అఘాయిత్యాలని, ప్రజా వ్యతిరేక చర్యల్ని నిరంతరం వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తూ ఉద్యమాలు నిర్మిస్తూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి ఎన్ని విధాలైనటువంటి ప్రయత్నాలు చేయాలనో అన్ని విధాలుగా చేస్తామని, సుబ్బారాయుడు గారు లాంటి పోలీసు అధికారుల వలన మొత్తం పోలీసు వ్యవస్థకే మచ్చ వచ్చే విధంగా వ్యవహరించవద్దని పై పోలీసు అధికారులకు, కింది స్థాయి పోలీసు ఉద్యోగులకు తెలియజేస్తూ, ఈ కింది స్థాయి పోలీసులు ఈ రకంగా వ్యవహరించినప్పుడు పై స్థాయి వాళ్ళు వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా డిమాండ్ చేస్తున్నాం.